Mega brother Nagababu ప్రవర్తన వింతగా ఉంటుంది. ఆయన ఎప్పుడు ఏం మాట్లాడతారో తెలీదు. ఒక విధంగా చెప్పాలంటే మెగాస్టార్ చిరంజీవికి చెడ్డ పేరు రావడానికి నాగబాబు ఒక కారణమన్న విమర్శ ఉంది. ఆయనకు సోదరుడు చిరంజీవిపై అభిమానం ఉంటుంది, పవన్ కళ్యాణ్ అంటే పిచ్చి ఉంటుంది. అది ఆయన ఇష్టం. కానీ వారిద్దరిపై చిన్నపాటి విమర్శలు వచ్చినా తట్టుకోలేరు నాగబాబు. అవసరమైతే వ్యక్తిగత విమర్శలు చేయడానికి కూడా వెనకడుగు వేయరు. కేవలం మెగాస్టార్ సోదరుడు అనే గౌరవం ఆయనకుంది, అంతే తప్ప ఆయన సైతం ఒక సామాన్య నటుడు. ఆ విషయాన్ని గ్రహించక చాలా పెద్ద మాటలాడుతుంటారు. ఇప్పుడు తన సోదరుడు పవన్ ఈ రాష్ట్రానికి డిప్యూటీ సీఎం కావడంతో అదేదో శాశ్వతంగా భావిస్తున్నారు నాగబాబు. అందుకే ఇప్పుడు అవాకులు చెవాకులు పేల్చుతున్నారు. తాజాగా ఆయన రెడ్డి సామాజిక వర్గం గురించి అనుచిత కామెంట్స్ చేశారు. తనకు ఏ రెడ్డి అన్న భయం లేదని పిచ్చిరెడ్డి అంటూ నోరు పారేసుకున్నారు. తెలుగు చిత్ర పరిశ్రమలో మెగా కుటుంబానికి ప్రత్యేక స్థానం. ఈ విషయంలో ఎవరికీ అభ్యంతరాలు లేవు. కానీ మెగా బ్రదర్ నాగబాబు మాత్రం తానొక తోపులా భావిస్తారు. పద్ధతి తప్పి మాట్లాడుతుంటారు. గతంలో ఇదే నాగబాబు ఇదే నందమూరి బాలకృష్ణను ఉద్దేశించి చాలా వ్యాఖ్యలు చేశారు. తనకు బాలయ్య అంటే తెలియదంటూ సోషల్ మీడియా వేదికగా సెటైర్లు వేశారు. ఆయన ఒక నటుడే కాదు అన్నట్లుగా భావన వచ్చేలా మాట్లాడారు. అంతా నా ఇష్టం అన్నట్టు వ్యవహరించేవారు. అయితే నాగబాబు పట్ల ఇప్పుడున్న గౌరవం, ప్రతిష్ట అంతా చిరంజీవి చలువే. ఇది ప్రజాస్వామ్యం, ఎవరు ఎలాగైనా మాట్లాడొచ్చు. కానీ ఎదుటి వ్యక్తి మనోభావాలు దెబ్బతీయడం అనేది చాలా తప్పు. ఈ విషయంలో చాలా సార్లు తప్పు చేశారు మెగా బ్రదర్ నాగబాబు. ఆయన ఆవేశపూరిత మాటలు, పదప్రయోగం సైతం కాస్త కటువుగా ఉంటుంది. ప్రజల్లో ఉండేటప్పుడు ఏం మాట్లాడాలి, ఇతర వ్యక్తులకు ఎలా సంబోధించాలి అన్నది మరిచి ప్రవర్తిస్తుంటారు. పైగా సెటరికల్ గా మాట్లాడే క్రమంలో ఎదుటి వ్యక్తి మనోభావాలు దెబ్బతీస్తుంటారు. మెగా కుటుంబం అనే హవా చూపిస్తుంటారు. బహుశా చిరంజీవి చుట్టూ ఇంతటి వివాదాలు రావడానికి మాత్రం ముమ్మాటికి నాగబాబు కారణమని తెలుగు సినీ ఇండస్ట్రీలో ఒక టాక్ ఉంది. రాజకీయాల్లో గెలుపోటములనేవి సహజం. అవి నాగబాబుకు తెలియంది కాదు. ఈ రాష్ట్రం గొప్పగా భావించే మెగాస్టార్ చిరంజీవి 2009 ఎన్నికల్లో ప్రజారాజ్యం పార్టీని స్థాపించారు. మరి రాష్ట్రంలో కేవలం 18 స్థానాలకు పరిమితమయ్యారు. 2 చోట్ల పోటీ చేస్తే ఒక్క చోట గెలిచారు. అంతెందుకు, 2019 ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా పోటీ చేసింది జనసేన. కానీ ఆ పార్టీకి దక్కింది కేవలం ఒక్క సీటు మాత్రమే. 2 చోట్ల పోటీ చేసిన పవన్ కళ్యాణ్ సైతం ఓడిపోయారు. ఇక నాగబాబు గురించి చెప్పనవసరం లేదు. నరసాపురం ఎంపీ స్థానానికి పోటీ చేసి దారుణంగా ఓడిపోయారు. అందుకే ఓటమి చెందిన వారంతా అసమర్థులు కారు, గెలిచిన వారంతా సమర్థులు కారు. అందుకే మనం మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. తెలుగు రాష్ట్రాల్లో చిరంజీవికి మంచి పేరుంది. మెగాస్టార్ సౌమ్యుడు అన్నవారే అధికం. కానీ అన్నయ్యపై ఉన్న అభిమానంతో నాగబాబు చాలా సార్లు వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. చిత్ర పరిశ్రమ వరకు ఓకే, కానీ ఇప్పుడు రాజకీయాల్లోకి వచ్చారు, ప్రజల మధ్య ఉంటున్నారు. అందుకే ప్రజలను ప్రాంతాలు, కులాలుగా విభజిస్తే సమాజానికి చేటు. నాగబాబు నోటి నుంచి పిచ్చిరెడ్లు, పిచ్చి పంతులు అనే మాటలు వినిపిస్తే ఆయనకే నష్టం. అంతకు మించి సోదరుడు పవన్ కళ్యాణ్ కు నష్టం. మరీ ముదిరితే కూటమికి కష్టం. అందుకే నాగబాబు విషయంలో ఎంత జాగ్రత్త తీసుకుంటే కూటమికి అంత ప్రయోజనమని విశ్లేషకులు సైతం అభిప్రాయపడుతున్నారు.